దేవా మిథునలకు ఘోరంగా అవమానం జరగాలని త్రిపుర సూర్యకాంతం వేసిన ప్లాన్ని తిప్పికొట్టి దేవా మనసులో మిథున మీద ఎంత ప్రేమ ఉందో బయటపెట్టిన ఈ ముగ్గురు త్రిమూర్తులు సింధూర, ఆనంది, కావ్య. మొత్తం కథని ఒక మలుపు తిప్పేశారు ఈ ముగ్గురు. వాళ్ళు వచ్చిన తర్వాతనే కథలో ఒక పెద్ద హైప్ అయితే జరగడం జరిగింది. దేవ తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం బయట పెట్టడం కూడా జరిగింది. అలాగే ఆదిత్య పురుషోత్తం వేసిన ప్లాన్ కూడా పటాపంచలైపోయి వీళ్ళిద్దరికి దిష్టి తీసి పడేసినట్టుగా అయితే జరిగిందనమాట. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున దేవ విషయంలో ఎంత బాధపడుతుందో ఈ ముగ్గురు కళ్ళారా చూస్తారు. మన ఫ్రెండ్ అంత బాధపడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాము. సరే దేవాకి ఏమన్నా మిథున మీద ప్రేమ లేదా అనుకుంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది. తను ఏ కారణం చేత మిథునను దూరం పెడుతున్నాడో మనకు తెలియదు. ఒక రౌడీ నేను, నాతో ఉంటే నువ్వు ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి, నా ప్రాణాలు ఏ క్షణంలో పోతాయో కూడా నాకు తెలీదు, ఏ క్షణంలో అయినా నా ప్రాణం పోవచ్చు, నన్ను నమ్ముకొని నా కుటుంబమే నన్ను వదిలేసింది, అటువంటప్పుడు నువ్వు నా కోసం ఇంత చేయడం నాకైతే మంచిగా అనిపించడం లేదు, నా వల్ల ఒక ప్రాణం పోవడం నాకు ఇష్టం లేదనేది దేవా మిథునతో మాట్లాడుతూ ఉంటే మిథున లైట్ తీసుకుంటుందన్నమాట. కంకణం కట్టమంటే కట్టడు. అయితే కావ్య వచ్చి బలవంతంగా తాళి కట్టేశావు కదా, ఈ కంకణం కట్టడానికి ఏంటి బాబు కట్టు, ఏమో ఈ కంకణమే తనకి శ్రీరామ రక్షగా ఉండొచ్చేమో, అంతేకాదు మీ బంధానికి కూడా ఇది శ్రీరామ రక్షలాగా ఉంటుంది, ఆ బతుకమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని సంతోషంగా ఉండనిస్తుందని అయితే చెప్తూ ఉంటే ఇక ఎక్కడో ఒక మూల అనమాట తన ప్రేమను బయట పెట్టలేకపోతూ ఉన్నాడు. కానీ ఇక కావ్య బలవంతాన అన్నట్టుగా చేతికి కంకణం అయితే కడతాడు. అటు చేతికి కంకణం కట్టి ఇటు తిరుగుతాడో లేదో ఈ దేవ పాకెట్లోకి ఈ కాంతం ఏం చేస్తుందంటే, త్రిపుర ఆల్రెడీ ఒక ప్లాన్ వేసి పెట్టింది కదా, ఎలా అయినా సరే దేవ ఈ గుడిలో అందరి ముందు దొంగలాగా దోషిలాగా నిలబడాలి, అప్పుడు ఇలాంటి వాడినా నేను చేసుకోబోతు నేను కావాలనుకుంటున్నది అన్నట్టు మిథున అవమానం పాలవ్వాలి, మిథున అవమాన భారాన్ని తట్టుకోలేక మా ఇంటికి వచ్చేసేయాలి, మా తమ్ముడు పెళ్లి చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ సూర్యకాంతం ఏం చేస్తుందంటే డబ్బుల కోసం దేనికైనా కక్కుర్తి పడుతుంది అనమాట ఈ అమ్మాయి. అయితే ఈ దేవా పాకెట్లోకి ఒక ఫ్యామిలీ అమ్మవారికి అన్నట్టుగా ఒక కంకణం తీసుకొచ్చి ఇచ్చారు కదా, బతుకమ్మ అంతా అయిన తర్వాత మీకు దాన్ని పూజ చేసిస్తానని పూజారి కూడా చెప్తాడు. అయితే బతుకమ్మ అంతా ఆడడం అయిపోతుంది, అంతా సరదా సరదాగా సందడి సందడిగా మిథున దేవాలు కలిసి కూడా బతుకమ్మలో పాల్గొంటారు, అందరూ బాగుంటారు. కావ్య మిథున మిథునని చూస్తూ అలాగే సింధూర కానీ ఆనంది కానీ కావ్య విషయంలో అంటే దేవ వాళ్ళతో సంతోషంగా ఉండడం చూసి ఇలాంటి సంతోషాన్ని మన ఫ్రెండ్కి మనం గిఫ్ట్గా ఇవ్వాలని అయితే అనుకుంటూ, అయితే ఇంకా అందరూ ఆడుకున్న టైంలో దేవ పాకెట్లో ఈ సూర్యకాంతం ఎవరికి తెలియకుండా ఆ కంకణాన్ని అయితే వేసేస్తుంది. అయితే ఇక పూజ పూజారి గారుండి ఆ కంకణాన్ని తీసుకురండి మీకు పూజ చేయిస్తాను అని చెప్పగానే ఆ కంకణం కనిపించదు అనమాట. ఇదేంటి పెద్ద అపశకునం, అమ్మవారికి తెచ్చిన కం కంకణం కనిపించడం లేదేంటి, అది మా వంశ పారంపర్యంగా వస్తుంది, అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకొని తీసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంతలో ఇలా జరిగింది ఏంటి అని అయితే అంటూ ఉంటే, ఎక్కడికి పోదు, ఈ గుడిలో అందరూ ఇక్కడే ఉన్నారు కదా, అందరినీ వెతికితే సరిపోతుంది, ఎక్కడికి పోతుంది, అమ్మవారి దారి చూపిస్తారు అన్నట్టుగా ఈ త్రిపుర సూర్యకాంతంతో మాట్లాడిస్తుంది అనమాట. అయితే అందరినీ వెతుకుతూ ఉంటారు. అయితే దేవా దగ్గరకు వచ్చేసరికి దేవ పాకెట్లో ఆ కంకణం ఉండడం చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి నీ పాకెట్లో ఉంది, నువ్వు తీసావా అంటూ ఆ ఫ్యామిలీ అడుగుతుందనమాట. అసలు నాకే పాపం తెలీదు, అసలు నాకు ఈ కంకణం గురించే నాకు తెలీదు, నా పాకెట్లోకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు అన్నట్టు దేవ మాట్లాడుతూ ఉంటాడు. మిథున కూడా ఆశ్చర్యపోయి షాక్ అయి చూస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి అందరం సరదాగా ఆడుకుంటున్నాము, సరదాగా ఉన్నాము, పూజలో ఉన్నాం కదా, మరి ఈ పాకెట్లోకి ఎలా వచ్చింది ఏంటి అని అయితే అంటూ ఉంటే, ఇక సీసీటీవీ ఫుటేజ్ చూద్దాము అక్కడ తెలుస్తుంది కదా అంటే ఈ త్రిపుర ఏం చేస్తున్నారు, దాన్ని కూడా డబ్బులు ఇచ్చి ఒక మనిషితో డిలీట్ చేయించేసి ఉంటుంది అనమాట. ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్కి కూడా ఉండదు. అయితే కావ్య చాలా తెలివిగా ఆలోచించి అమ్మవారి కంకణం తీయాలి అనుకున్నారు అంటే వాళ్ళకే పెద్ద పాపం తగులుతుంది, అది నువ్వైతే తీయలేదన్న విషయం నీకు తెలుసు దేవా, అందరికీ తెలుసు, కానీ ఎవరు తీసారో ఎవరి చేత్తో ముట్టుకున్నారో వాళ్ళ చేతులు ఇరిగిపోతాయి అన్నట్టు చెప్తుంది అనమాట. ఆ చెప్పడంతో సూర్యకాంతం కంగారు పడిపోతుంది. వామ్మో అది తీసింది నేనే కదా, ఇప్పుడు నా చేతులు ఇరిగిపోతాయి ఏంటి, ఇప్పుడే కదా గాజులు వేసుకున్నాను, దాని గాజులు కొట్టేసి మరీ వేసుకున్నాను, నా చేతులు ఇరిగిపోతాయా, నా చేతులు పోతాయా, వామ్మో నా చేతులు లేకుండా నేను ఉండడం ఎలా అన్నైతే అనుకుంటూ భయపడిపోతూ ఉంటుంది. అయితే కావ్య సూర్యకాంతం కంగారుని గమనించి, నిజం చెప్పు, నువ్వే కదా తీసి దేవా జోబీలో వేశావు, పాకెట్లో వేశావు అని అంటే, నాకేం తెలుసు, నాకేం తెలీదు, నాకేం తెలీదు అంటూ ఉంటే అమ్మవారు ఖచ్చితంగా దొంగలు ఎవరో దోషులు ఎవరో బయట పెట్టేస్తారని అయితే అంటూ ఉంటే, అప్పుడు ఈ ఫ్యామిలీ వచ్చి ఇక నువ్వే దొంగతనం చేశావు, మేము అది వంశపారంపర్యంగా వచ్చిన కంకణము, దీన్ని తీయడానికి నీకెంత ఇది అసలు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే మిథున ఉండి నా భర్తని ఇంకొక మాట మాట్లాడితే మాత్రం ఒప్పుకోను, నా భర్త ఇలాంటి పని చెయ్యడు, ఎవరో ఇదంతా కావాలని చేసిన కుట్ర ఇది, ఆ అమ్మవారే చూసుకుంటారు అని చెప్పగానే ఈ త్రిపుర ఇంకా ఏం చేస్తుందంటే దేవా మీద అనరాని మాటలు అంటూ ఉంటుందన్నమాట. వీడు మంచోడు కాదు, ఒక అమ్మాయి మీద రేప్ కేసు కూడా రేప్ చేయబోయి అడ్డంగా దొరికిపోయి ఆ కేసు నుంచి ఈవిడే తీసుకుని వచ్చింది, ఈయన ఒక రౌడీ, ఈ రౌడీయే కాదు దొంగతనాలు కూడా మొదలుపెట్టాడా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అంటే ఒక రౌడీ అందులో ఒక అమ్మాయి విషయంలో తప్పుగా ప్రవర్తించాడు అని చెప్పిన తర్వాత ఈ దొంగతనం కూడా చేశాడు అంటే నమ్మేస్తారు కదా ఎవరైనా.
అప్పుడు ఆనంది వచ్చి దేవా మీద ఏదో కుట్ర చేస్తున్నట్టున్నారు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని ఆనంది వచ్చి ఇది తన కాళ్ళ దగ్గర పడిపోయిందండి, నేనే తనదేమో అనుకుని తనకి చేతికి ఇవ్వబోయి అది జోబిలో కాలు పడినట్టుంది అన్నట్టు చెప్పి ఇంకా ఆ గొడవను అంతటితో వదిలిచ్చేస్తుంది అనమాట. అయితే అయ్యో వీళ్ళని ఘోరంగా అవమానిద్దాము అనుకుంటే ఇలా జరిగిందేంటి, ఆ మధ్యలో ఆవిడెందుకు రావాలి అన్నట్టు త్రిపుర సూర్యకాంతం ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. ఏమండి నేను కదా ఆ కంకణాన్ని తీశాను, నిజంగా ఆ కావ్య చెప్పినట్టు నా చేతులు పడిపోతాయి అంటారా, అమ్మవారు నన్ను శిక్షిస్తారంటారంటే అలాంటి ఏం జరగవులే అన్నట్టు త్రిపుర కోపంగా ఉంటుందన్నమాట. అయితే ఈ టైంలోనే దేవ ఇలా ఎందుకు జరిగింది అని కోనేటి దగ్గర కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉంటే ఇంకా మిథున, కావ్య, సింధూర, ఆనంది ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవాకి నీ మీద చాలా ప్రేమ ఉందని మాకు అర్థమైంది, కానీ ఆ ప్రేమని బయట పెట్టడం ఎలా అనేదే తెలియడం లేదని అంటూ ఉంటే ఆయనకి నా మీద ప్రేమ ఉందన్న విషయం నాకు తెలుసు, కానీ ఒక రీజన్ వల్ల ఆయన నాకు దూరంగా ఉంటున్నాడు, మా నాన్న కారణంగానే అన్నట్టు మిథున చెప్పేస్తుంది అనమాట. అదే టైంలో ఏంటి ఈ ఈ టైంలోనే మంచి సమయం అని చెప్పని పురుషోత్తం దేవాని చంపాలనుకుంటున్నాడు కదా ఈ ఆదిత్య మాటలు విని తన మనుషుల్ని పంపించి కత్తితో పొడవమని చెప్తాడు. మిథున వీళ్ళతో మాట్లాడుతూ దేవాన్ని గమనిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. ఇక ఒక వ్యక్తి తనని పొడవడానికి వెళ్తున్నప్పుడు మిథున దేవాని పక్కకు నెట్టేసి ఇక ఆ రౌడీని కూడా తోసేసి అమాంతం కోనేటిలో పడిపోతుంది అనమాట. కోనేటిలో పడిపోతుంది, తనకేమో ఈత రాదు. ఇక దేవానే దగ్గరుండి అంటే మిథునను కాపాడి బయటికి తీసుకొచ్చిన తర్వాత మిథున కళ్ళు తెరవకపోవడంతో దేవా పడిన బాధని చూసి వీళ్ళ ముగ్గురు దేవాకి ఎంత ప్రేమ ఉందో మిథున మీద అన్న విషయం అయితే అర్థం చేసుకుంటారు. అలాగే మిథునకు కూడా తెలిసిపోతుంది అనమాట. ఎందుకు దేవా ఇంకా మనసులో దాచుకుంటావు నీ ప్రేమని, నేను ఎక్కడ చచ్చిపోయి ఉంటాను అనుకుని నువ్వు బాధపడిపోయి ఇదంతా చేసావు కదా, చూసావా ఎప్పుడు పోతామో ఏమో మనకే తెలియదు, ఉన్న ఒక్క క్షణమైనా ఇద్దరం కలిసి సంతోషంగా ఉంటే ఎంత బాగుంటుంది, ఇప్పుడు పోవచ్చు రేపు పోవచ్చు నువ్వు అంటున్నావు, ఎప్పుడు పోయినా నేను ఇంత సంతోషంగా ఉన్నాను అన్న ఒక ఫీలింగ్ నాకు ఉంటుంది కదా అన్నట్టు మిథున మాట్లాడు.